గ్రేటర్ హైదరాబాద్లోని సిటీ ఆర్టీసీ బస్సుల్లో డిజిటల్ చెల్లింపులు అందుబాటులోకి వచ్చాయి. ఇక నుండి సిటీ ఆర్టీసీ బస్సుల్లో ఫోన్పే, పేటీఎం, గూగుల్ పే లాంటి సర్వీసులు అందరికీ అందుబాటులో ఉంటాయి. గతంలో ప్రయాణికులు ఈ చిల్లర వల్ల ఎంతో ఇబ్బంది పడేవారని, ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ఎంతో సంతోషంగా ఉందని ఈ అభిప్రాయంపై అటు కండక్టర్లు అలాగే ఇటు ప్రయాణికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే విమానాశ్రయాలకు వెళ్లే బస్సులకు ఈ డిజిటల్ చెల్లింపుల విధానం అమల్లో ఉంది. ఆ నిర్ణయం విజయవంతం అవడంతో ఇప్పుడు అదే విధానాన్ని ఇప్పుడు సిటీ ఆర్టీసీ బస్సుల్లో కూడా అమలయ్యేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికోసం ప్రభుత్వం ఒక సంవత్సరం నుండి ఎంతో కసరత్తు చేస్తూ ఉంది. ఇంటెలిజెంట్ టికెట్ ఇష్యూ మెషిన్ ని రూపొందించింది. అనేక డిపోల్లో దీన్ని పరిశోధనాత్మకంగా పరిశీలించింది. అలాగే కండక్టర్లకు శిక్షణ కూడా ఇచ్చింది. మీలో కూడా ఎంతో మంది ఈ చిల్లర వల్ల ఇబ్బంది పడే ఉంటారు. మీ దగ్గర వందో ఐదు వందలో ఉంటే మీరు బస్సు ఎక్కితే ఆ టికెట్ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఉంటే టికెట్ వెనక కండక్టర్ రాయడము, తర్వాత మనం హడావుడిలో మర్చిపోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలు మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు. ఇప్పుడు telangana ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించడానికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఆర్టీసీ బస్సుల్లో ఈ డిజిటల్ చెల్లింపులు తీసుకురావడం గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి.